అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. మనము నాహం కర్త హరికర్త అనేటటువంటి PVRKPRASAD గారి గురించి తెలుసుకుంటున్నామండి. స్వామివారిపై వారి అనుభవాలు మనకు తెలియజేశారు ఇంతకుముందు. దానిలో రెండవ అనుభవంగా ఈరోజు తెలుసుకుందాం. జపాలకి జడివానలు కురుస్తాయా అనేది ఈ ఈ దీని గురించి రెండవ అనుభవం గురించి అండి. జపాలు చేస్తే జడివానలు కురుస్తాయా? అర్ధరాత్రి దాటాక తిరుమల గుడి తలుపులు తాళాలు వేశాక తిరుమలేసుని గుడిలో ఉండే నిలువెత్తు గంటలు గణగణమని మ్రోగుతూ ఉన్నాయట తిరుమలలో. అంతకు ముందెన్నెప్పుడూ అలా జరగలేదు. అనూహ్యమైన అసాధారణమైన ఈ సంఘటనతో తిరుమల ప్రజలు ఉలిక్కిపడి లేచారు. అంటే స్వామివారి గంటలైతే ఎప్పుడు అలా మ్రోగలేదట వాటంతటవే. ఇప్పుడు అలా మ్రోగడంతో తిరుమల వాసులందరూ ఒక్కసారి ఉలిక్కిపడి లేచారు. స్థానిక పౌరులు, సత్ర సత్రాల్లోని యాత్రికులు ఆదరా బాదరాగా పరుగులు తీశారట ఆలయం వైపు. అందరూ భయపడిపోయి పరిగెత్తారట. ఆశ్చర్యం, అనుమానం, ఆందోళన ఆ సమయంలో దేవాలయం దగ్గరకు చేరిన వాళ్ళందరి మొహాల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఎలా జరిగింది, ఎలా జరిగింది అనుకుంటూ అంతా ప్రశ్నల వర్షంలో తడిసిపోతూ ఉన్నారు. నిజానికి నీరు లేక తిరుమల ఎండిపోతూ ఉందట ఆ సమయంలో. అటువంటి సమయంలో గుడి గంటలు వాటంతట అవే మ్రోగాయట. దీన్ని మనకి ప్రసాద్ గారు ఇలా వివరిస్తున్నారు. నేను తిరుమల తిరుపతి దేవస్థానాలకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా వెళ్ళిన మరుసటి సంవత్సరమే పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో తిరుమల కొండ మీద భయంకరమైన నీటి కొరత ఏర్పడింది. ఆ సంవత్సరము వర్షాభావ పరిస్థితుల తీవ్రత కారణంగా తిరుమలకు నీటిని సరఫరా చేసే గోగర్భం రిజర్వాయర్తో పాటు మరో రెండు చిన్న చెరువులు, ఒక ఆళ్వార్ ట్యాంకు, మరొక శ్రీవారి పాదాలకు వెళ్లే దారిలో ఉన్నది. అది కూడా ఆగస్టు నాటికి పూర్తిగా ఎండిపోయాయి అవి ఆ రెండు కూడా. ఇప్పటి పాపనాశనం రిజర్వాయరు అప్పటికింకా నిర్మాణంలో ఉంది. కొండ మీద అడపాదడప నీటి అవసరాలకు ఉపయోగపడే మూడు నాలుగు బావులు కూడా అడుగంటిపోయే పరిస్థితి ఏర్పడింది. తిరుమలలో నీటి వినియోగం మీద అప్పటికే ఆంక్షలైతే విధించారు.
సెప్టెంబర్లో, అక్టోబర్లో ఈ నెలల్లో వచ్చే తుఫానుల వల్ల వర్షాలు కురుస్తాయి కనుక సాధారణంగా ఆ వర్షాలతో అక్టోబర్ నాటికి ఈ ట్యాంకుల్లో, బావుల్లో నీటి మట్టం అనేది పెరుగుతూ ఉండేది. అదే ఆశతో ఆ సంవత్సరం కూడా ఉన్న నీటిని పొదుపుగా వాడుకుంటూ అక్టోబర్ దాకా నిరీక్షించాం. కానీ వరుణదేవుడు కరుణించలేదు. ఉన్న నీటి నిలవల్ని ఇంజనీర్లు అంచనా వేసి మరో మూడు నాలుగు వారాలకి మించి సరఫరా చేయలేమని తేల్చారు. అయినా ఇంకా ఆశ, వర్షాలు ఏదో రకంగా పడిపోతాయా అని, ఒకవేళ వర్షాలు కురవకపోతే ఎలాగా అని అనుకుంటూ ఉన్నారట. ఈ ప్రశ్నకు నాకు రెండు పరిష్కార మార్గాలు కనిపించాయి. మొదటిది తిరుమల నుంచి కొండ మొదటిది తిరుపతి నుంచి కొండ మీదకు ట్యాంకర్లతో నీళ్లు రవాణా చేయించడం. రెండోది నీటి కొర కొరత కారణంగా కొండకు రావద్దని యాత్రికులకు విజ్ఞప్తి చేయడం. ఎందుకంటే తిరుమలలో నీటి సరఫరా మీద కొత్తగా ఆంక్షలు విధించే అవకాశం లేదు. ఈ ఆంక్షలు అప్పటికే గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఆరు వేల జనాభా తిరుమలలో ఉంది. ఇంకా రోజుకి పాతిక వేల దాకా యాత్రికులు వస్తూ పోతూ ఉంటారు. వీళ్ళందరికీ నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలి? ఇవ్వలేకపోతే భక్తుల దర్శనాన్ని నిరోధించాలా? నీళ్లు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి శ్రీవారి దర్శనం మానేయండి అని దేవస్థానాల ధర్మకర్తలు ప్రకటించడం సబబా? కాకపోతే మరేం చెయ్యాలి? బోర్డు సభ్యులు ఎంతమంది ఉన్నా కీలక అంశాలలో మౌలిక బాధ్యత ఎప్పుడూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్దే ఉంటుంది. అందుకని నేనే రకరకాల అంచనాలు వేసి ట్యాంకర్లతో నీళ్లు తెప్పించడం ప్రారంభించాను. అవైనా ఆలయము మెయింటెనెన్స్కి మాత్రమే సరిపోతాయి. ఇది ఇలా చేస్తూనే మరోపక్క ఈ సమస్యకు ఆధ్యాత్మిక పరిష్కారం ఏమన్నా ఉన్నదా అంటూ కూడా నేను శోధన సాగించాను. ఫలితంగా దేవస్థానాల ఆస్థాన సలహాదారు, వేద వేదాంగాలను అవపోసన పట్టిన ప్రముఖ పండితుడు ఉప్పులూరి గణపతి శాస్త్రి గారిని నేను సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత కాలంలో భారత ప్రభుత్వం గణపతి శాస్త్రిని గణపతి శాస్త్రి గారిని పద్మవిభూషణ్తో గౌరవించిందట. ఇలా వర్షాభావ పరిస్థితి ఏర్పడినప్పుడు జపాలు, యజ్ఞాలు చేయించడం వంటి పరిష్కారాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే అవి ఆచరణకి సాధ్యమవుతుందా? అందువల్ల ఫలితం ఏమైనా వస్తుందంటారా? ఫలితం ఏ మేరకు ఉంటుంది? ఇలాంటి అన్ని రకాల సందేహాలకు శాస్త్రి గారు ఇచ్చిన జవాబు ఒక్కటే. ఇలాంటి అన్ని సమస్యలకి వేదాల్లో పరిష్కార మార్గాలున్నాయి. అయితే వాటిల్లో ఏ ఒక్క కర్మని ఆచరించాలన్నా భగవంతుని పట్ల పరిపూర్ణమైన విశ్వాసంతో త్రికరణ శుద్ధిగా ఆచరిస్తేనే ఫలితం ఉంటుంది. ప్రజల్లో నాగరిక జీవనం పట్ల మోజు పెరిగి ఇలాంటి సనాతన వైదిక విధానాలను ఆచరించడం సల్లగించడం వల్ల సన్నగించడం వల్ల అలాంటి మహాకార్యాలు నిర్వహించగల వేద పండితులు కనుమరుగైపోతున్నారు తప్ప వేదశాస్త్ర సంపద నిరుపయోగం కాలేదు, కాబోదు. ఒక మహాయాజ్ఞికుని వర్చస్సు ఉట్టిపడే శాస్త్రి గారి మొహంలో వైదిక కర్మల పట్ల, సామాజిక సమస్యలకు అవి ప్రసాదించగల పరిష్కారాల పట్ల కనిపించిన విశ్వాసం నన్ను ఆకట్టుకుంది. ఈయన ద్వారా ఏదో పరిష్కారం దొరుకుతుందనే ఆశ కలిగింది. శాస్త్రి గారు తన వంశానికి మూలమైన వేదశాఖనే కాక అన్ని వేదాలను ఉపశాఖలతో సహా అధ్యయనం చేయడంతోనే నలభై ఎనిమిది సంవత్సరాలు గడిపారు. వ్యాకరణ, తర్క, వేదాంత, మీమాంస, న్యాయ, నిరుక్త విజ్ఞానాన్ని కూడా సముపార్జించితే తప్ప వేదార్థాన్ని సక్రమంగా వ్యాఖ్యానించడం సాధ్యపడదు. ఆ స్థాయిని సాధించిన మహాపురుషుడు శ్రీ గణపతి శాస్త్రి గారు అని ఆ సంభాషణలో నేను అర్థం చేసుకున్నాను. దాంతో శాస్త్రి గారి మార్గదర్శకత్వం మీద గురి, ఆశ కూడా నాలో పెరిగాయి. శాస్త్రానుసారంగా ఏం చేయాలంటే అది ఎలా చేయాలో, అలాగే త్రికరణ శుద్ధిగా చేయడానికి చేయించడానికి నేను సిద్ధమయ్యాను. అప్పటి నా లక్ష్యం ఒక్కటే, ఎంత క్లిష్టమైన విధానమైనా సరే ఆచరించాలి, నీటిని సాధించాలి, యాత్రికులకు సహాయపడాలి. ఇదే నా ముఖ్య ఉద్దేశం. గణపతి శాస్త్రి గారు వరుణ జపం నిర్వహిస్తే వరుణదేవుడు కరుణించి వర్షిస్తాడని తరుణోపాయం చెప్పారు. అది ఎలా నిర్వహించాలో కూడా చెప్పారు. కానీ తానుగా వచ్చి చేయించలేనంటూ తన అశక్తతని, అంటే అనారోగ్య కారణాల వల్ల వ్యక్తం చేశారనమాట. అయితే ఎక్కడెక్కడి నుంచి ఏ ఏ ఋత్వికుల్ని పిలిచి ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేయవచ్చో వివరించారు. సలహా అయితే అందించారనమాట. ఎక్కడెక్కడి నుంచి మన ఋత్వికుల్ని అంటే పురోహితుల్ని ఎవరెవరి ద్వారా పిలిచి చేయిస్తే, ఎంత ఖచ్చితంగా చేస్తే అప్పుడు మే మన ఏదైతే కోరిక ఉందో అది జరుగుతుందనేది శాస్త్రి గారు తెలియజేశారనమాట. చివరికి నవంబర్ ఒకటి నుంచి వరుణ జపం ప్రారంభించాలని నిర్ణయించాం. కానీ అది జరగలేదు. వాయిదా పడుతూ వచ్చింది. ఒకరోజు ఎవరో పండితుడి ఇంట్లో అశౌచం అన్నారు. మరో రోజు మరో పండితుడికి అనారోగ్యం అన్నారు. మరో పండితుకి మరో పండితునికి మరో రోజు మరో సమస్య. ఓ పక్కన గోగర్భం రిజర్వాయర్లో నీటి మట్టం రోజు రోజుకి క్షీణించిపోతుంది. మరో వారం రోజులకి మించి నీటి సరఫరా అసాధ్యం అంటూ ఇంజనీర్లైతే చేతులెత్తేశారు. ఆశ పెట్టుకున్న వరుణ జపం ఆరంభానిక రకరకాల ఆటంకాలు. అలా వారం రోజులు గడిచిపోయాయి. నేను సేవిస్తున్న శ్రీవారిని మరోసారి తలుచుకున్నాను. ఏమిటి పరీక్ష? ఎంతకాలం ఈ సందిగ్ధ స్థితి? ఈ కార్యక్రమం సక్రమంగా జరగదా? దీనికి నీ ఆమోదం ఇంకా రాలేదా? చివరికి ఎలాగైనా సరే నవంబర్ ఎనిమిది నుంచి వరుణ జపం చేసి తీరాలని నిర్ణయించుకున్నాం. భగవంతుని ఆమోదం అయిందా లేదా అన్న ప్రశ్నకు సమాధానంగా ఆ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో, అంటే ఎనిమిదవ తేదీ వరుణ జపం చేయాలి అనగా ముందు రోజు ఏడవ తేదీ అర్ధరాత్రి రెండు గంటల సమయంలో ఆలయం తలుపులు మూసి ఉన్న తరుణంలో తిరుమల గిరులు ప్రతిధ్వనించేలా శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలిలో భారీ గంటలు గణగణ మ్రోగాయి. తిరుమల ఒక్కసారి ఉలిక్కిపడి లేచింది. జనం లేచి పరుగులెత్తారు. ఈ గంటల మోత ఎక్కడి నుంచి అనుకుంటూ టీటీడీ ఉద్యోగులకు ఆ గంటల మోత ఆలయంలోంచి అని అర్థమైంది. కానీ నమ్మలేని స్థితి. అర్ధరాత్రి ఏకాంత సేవ పూర్తయ్యాక తలుపులన్నీ తాళాలు వేశాం కదా, ఈ గంటల మోత ఎక్కడిది అన్న సంభ్రమాశ్చర్యాలు వాళ్ళని ముంచెత్తేశాయి. లౌకిక ఆలోచన ధోరణిలో అందరూ ఎవడో యాత్రికుడు లోపల ఉండిపోయి ఉంటాడు, వాడే ఈ పని చేసుంటాడు, తలుపులు వేయించడం కోసం తలుపులు తీయించడం కోసం ఇలా ఏదో గుడి గంటల్ని వాడే వాయించుంటాడు అని అనుకున్నారు అందరూ. ఏమైతేనేమి సుప్రభాత సేవ కోసం తెల్లవారుజాము మూడు గంటలకు తలుపులు తీయాలి. తీసాం. మా మూల మూలలా గాలించాం, గంటలు మ్రోగించిన శక్తి ఎవరా అని. గర్భగుడిలో మూల విరా గర్భగుడిలో ఉన్న మూల విరాట్ తప్ప మరో శక్తి కనపడలేదు. అప్పుడు నాకు అనిపించింది వరుణ జపానికి శ్రీవారి ఆమోదం లభించింది అని. తెల్లవారుతూనే వరుణ జపం ప్రారంభం కావాలి. అంతకు ముందు వరకు ఏవేవో కారణాల వల్ల రాలేకపోయిన ఋత్వికులు సహితం ఆ రోజు వచ్చేశారు. వరుణ జపంలో రకరకాల కార్యక్రమాలున్నాయి.
కొందరు పండితులు పుష్కరిణిలో ఛాతీ లోతు నీళ్లల్లో నిలబడి జపం చేయాలి. మరికొందరు శ్రీవారి ఉత్సవ విగ్రహాలకు అభిషేకాలు, పూజలు చేయాలి. మరో ప్రక్క వరుణదేవుణ్ణి ఆరాధిస్తూ హోమం జరపాలి. అలా మూడు రోజులు చేశాక మూడో రోజు సాయంత్రం ఉత్సవ విగ్రహాలకు పుష్కరిణి మంటపంలో స్నపన తిరుమంజనం చేయడంతో కార్యక్రమం ముగుస్తుంది. తిరిగి నాలుగో రోజు ఉదయం ఏడు గంటలకు స్వామివారికి సహస్ర కలశాభిషేకం కార్యక్రమం సజావుగా జరిపించినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ చేస్తారన్నమాట అది. అలా ఋత్వికులు వేద మంత్రోచ్చారణల మధ్య మూడు రోజుల కార్యక్రమం సవ్యంగా జరిగిపోయింది. మూడో రోజు సాయంత్రము స్నపన తిరుమంజనం దాకా ఏ విశేషమూ లేదు. ఎక్కడా మబ్బులు కమ్మే ఛాయలు కూడా కనపడలేదు. సూర్యుడు ప్రకాశవంతంగా కనిపిస్తూనే ఉన్నాడు. సరే, ఏం చేస్తాం, మన ప్రయత్నం మనం చేశాం అనుకుంటూ నాతో సహా ఋత్వికులంతా ఉత్సవ విగ్రహాల్ని పుష్కరిణి నుండి బయటకు తీసుకువచ్చి ఆలయం వైపుకు నడుస్తున్నారు. అక్కడి నుంచి అక్కడికి అంతా కలిపి ఓ వంద గజాల దూరం ఉంటుందేమో. కన్నీళ్లే తప్ప వర్షం నీళ్లే కనబడడం లేదే అంటూ ఊరేగింపు వెనకాల నుంచి విలేకరులు వ్యాఖ్యలు కూడా వినిపిస్తూ ఉన్నాయట. క్షణాల్లో ఆకాశం ఉరిమింది. కుండపోతగా వాన ప్రారంభమైంది. ఎంత ఉధృతంగా ఆకాశం వర్షించిందంటే శ్రీవారి ఉత్సవ విగ్రహాల్ని తడవకుండా ఆ ఆలయంలోకి చేర్చడం కోసం పండితులంతా ఆ కొద్ది దూరం పరుగులు తీయాల్సి వచ్చింది. మామూలుగా అయితే ముందు జాగ్రత్త చర్యగా విగ్రహాలకి ఛత్రం పడతారు. ఆ రోజు వాతావరణం అలాంటి అవసరాన్ని సూచించలేదు కనుక ఛత్రాలు తేలేదు. దాంతో ఆలయం చేరేసరికి అంతా తడిసి ముద్దయిపోయాం. అలా మొదలైన ఆ కుండపోత వాన మర్నాడు ఉదయం ఏడు గంటల దాకా సహస్ర కలశాభిషేకం ఆరంభమయ్యేదాకా నిరాటంకంగా కురుస్తూనే ఉంది. సహస్ర కలశాభిషేకం ప్రారంభం కాబోతుండగా చీఫ్ ఇంజనీరు పరిగెత్తుకుంటూ వచ్చి నా చెవిలో వేశారు, గోగర్భం రిజర్వాయరు పొర్లి ప్రవహిస్తోంది అనే. చూడండి స్వామివారి లీల. అసలు చినుకు లేని, ఒక చుక్క నీళ్లు లేని కొండ మీద ఇంతటి వర్షం, రిజ రిజర్వాయర్ నిండిపోయేంతగా, డ్యామ్లు నిండిపోయేంతగా వర్షం కురిపించిన స్వామివారిని అది చూసి ప్రసాద్ గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయట. అప్రయత్నంగా శ్రీనివాసుడికి నమస్కారం చేశాను.
విచిత్రం ఏమంటే తిరుమల గిరుల చుట్టుపక్కల తిరుపతి, రేణిగుంట, కాళహస్తి, రైల్వే కోడూరు వైపు ఎక్కడ వర్షం అనేది కురవలేదుట. ఆ వర్షపు ఛాయలు కూడా లేవుట ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ. ఒక్క తిరుమల కొండని మాత్రమే జడివాన ముంచెత్తింది ఆ రాత్రంతా. చూడండి స్వామివారి లీల ఎంత అద్భుతంగా జరిగిందో. ఒక్క చుక్క కూడా నీరు లేని చోట స్వామివారు కుంభవృష్టిని కురిపించారు ఆ రాత్రంతా. ఆ సంఘటన కాకతా కాకతాళీయమా అంటే ఇది అనుకోకుండా జరిగిందా, వేదమంత్రాల శక్తి ప్రభావమా, లేక భక్తులు నమ్ముతున్న ఆ దేవుని అనుగ్రహమా అంటూ ప్రసాద్ గారు ఇక్కడ తన అనుభవాల్ని తెలియజేశారండి. నాహం కర్త హరిః కర్త. హరే శ్రీనివాస. అందరికీ ధన్యవాదాలండి.